పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. ఎలా ప్రార్థన చేయాలి మనం? మామూలు ప్రార్థనలు అన్యులు కూడా చేస్తారు, కానీ నువ్వు రక్షించబడిన వ్యక్తివి, పరిశుద్ధాత్మతో నింపబడుతూ ప్రార్థన చేయాలి. ఆమేన్. ఎప్పుడైనా దేవుడు నిన్ను ప్రార్థన చేయమన్నప్పుడు నిర్లక్ష్యం చేస్తే దెబ్బతీస్తుంది. ఒక అబ్బాయి వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేశాడు. రోజు ఒక టైంలో చేస్తాడు, కానీ ఫోన్ చేయడం లేట్ అయింది ఆ రోజు. ఇదేంటి నా కొడుకు ఇంకా చేయలేదేంటి, ఇంకా చేయలేదని చూస్తాను. ఇంతకీ ఆవిడ ఇండియాలో ఉంటుంది, ఆయన అమెరికాలో ఉంటాడు. ఇండియాకి అమెరికాకి టైమింగ్ తేడా ఉంటుంది. మనకు పగల, అక్కడ రాత్రి, వాళ్ళకి రాత్రి, ఇక్కడ పగలం. ఏమంటే కొంచెం వ్యత్యాసంగా ఉంటుంది. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే, ఆ ముందే రాత్రి సమయంలో ప్రభు ఆత్మ చెప్తున్నారంట, లేచి ప్రార్థన చెయ్యి అని చెప్తున్నారంట. ఈమె కొంచెం నిర్లక్ష్యం చేసిందంటే మరలా ఎందుకో ప్రభు ఆత్మ ప్రేరేపిస్తున్నట్టు అనిపించి, ఏమో ఎందుకో దేవుడు చెప్తున్నాడని లేచి మోకాళ్ళేసి ప్రార్థన చేయడం మొదలెట్టింది. ప్రభు ఏదో కీడు రాబోతుంది, ఏంటి ఆవిడికి తెలియకుండా ఆవిడ నోటితో ప్రార్థన చేస్తుంది అలాగా, ఏదో కీడు రాబోతుంది తప్పించయ్యా, ఏదో కీడు రాబోతుంది తప్పించయ్యా అని ప్రార్థన చేస్తుంది. ఎంత అద్భుతం! నా మాట చేత చూడండి, ఆయన ఎప్పుడూ చేసే టైంకి ఫోన్ చేయలేదు. ఈవిడ పడుకుండిపోయే టైంకి చేస్తాడు మామూలుగా, కానీ చేయలేదు. కొంచెం లేటుగా ఫోన్ వచ్చింది. ఏంటి పరిస్థితి అని అంటే ఆయన చెప్తున్నాడు కంగారుగా, అమ్మ అమ్మ ఒక పెద్ద ఆపద తప్పింది, ఒక పెద్ద ఆపద తప్పింది. నేరుగా ట్రక్కు ఇదిగో మేము వెళ్తుంటే వెళ్తుంటే మీద వరకు వచ్చేసింది. నిజానికి ఇంక కారులో ఉన్న అందరూ చచ్చిపోయామనుకున్నాం, ఏదో ఆపినట్టు ఆగిపోయింది అంతే అది అని చెప్తుంటే వాళ్ళ అమ్మగారు అనుకుంటుంది, పరిశుద్ధాత్ముడే నా చేత ప్రార్థన చేయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాట గమనించండి. దేవుడు మనకిచ్చిన కృప ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ అనుభవంలోని మనల్ని నడిపిస్తున్నాడు. ఏమండి, ఆయన ఇచ్చిన ఆ కృపతో మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు దేవుడు మెలకువిస్తాడు, ఆ టైంలో లేచి ప్రార్థన చేయాలి. ఏమో ఏ కీడు తప్పుద్దో. ఇంకో మాట కూడా చెప్పాలి, కీడు తప్పడానికే ప్రార్థన కాదు, ఏదో ఒక గొప్ప ద్వారం కూడా తెరవబడ్డానికి దేవుడు మనకు ఆ ప్రార్థన చేయిస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మతో ప్రార్థన చేయాలి, ఆత్మలో ప్రార్థన చేయాలి. కొంతమందికి ఎప్పుడు చూసినా జీవితం విసుగ్గా ఉంటుంది. ఏంటి నా బతుకు ఎలాగుంది, ఏంటి నా పరిస్థితి ఎలాగుంది, ఇదే ఆలోచనతో ఉంటారు. దేవుని బిడ్డలారా, మీ ఆ ఆలోచన పోవాలంటే పరిశుద్ధాత్మతో నింపబడుతూ మీరు ప్రార్థన చేయడం మొదలెడితే నిరాశలో ఉన్న మీకు దేవుడు ఒక నిరీక్షణ కలుగు చేస్తాడు. జీవితానికి ఆశను పుట్టిస్తాడు, ఊరట కలుగు చేస్తాడు. ఎందుకు నా జీవితం ఇలా అయిపోతుంది అనే ఆలోచన పోతుంది పూర్తిగా పోయి, ఇదిగో నిరీక్షణతో నువ్వు అడుగులు వేసేటట్లు దేవుడు చేస్తాడు. హల్లెలూయా.